Hi, welcome back to our channel Anu Diya vlogs. ఇది వచ్చి థర్స్డే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇది మా పాపకైతే కన్నా ఇప్పుడు లెవెన్ మంత్స్ అనమాట. లెవెన్ మంత్స్లో మేము ఇది పుట్టింటికలు అనేది తీయిస్తామన్నమాట మా సాంప్రదాయము. లేదంటే ఇంకా నైన్ మంత్స్లో అయినా తీయించవచ్చు. ఇంకా మేము నైన్ మంత్స్లో అయితే లేదు, ఇప్పుడు పాపకి లెవెన్ మంత్స్ అప్పుడు తీయిస్తున్నాం అనమాట. అది ఎప్పుడంటే ఇంకా మాకు మా ఇంటి దేవునికి మాత్రమే ఇస్తాం. అంటే మనకంటూ ఒక గాడ్ అనేది ఉంటాడు కదా, మనం ఒక దేవుని కొలుస్తాం కదా, అలాగా మాకైతే కన్నా నరసింహస్వామి అనమాట. మేము మేము ఉండేదైతే మదనపల్లిలో. మాకు మదనపల్లి నుంచి ఒక two kilometre two hours journey దగ్గర కదిరి ఉందనమాట. కదిరిలో అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు ఆ టెంపుల్లో. మేమైతే కన్నా మా బాబుకు కూడా అక్కడ ఎంటుకలు తీయించాము. ఇప్పుడు మా పాపకు కూడా అంతే. ఇంకా పెద్దగా అయితే ఎవరికి రిలేటివ్స్కి అయితే ఏం చెప్పలేదు. జస్ట్ మా ఫ్యామిలీ, నేను, మా ఆయన, మా బాబు, మా అత్తమ్మ, ఇంకా మా అన్న వచ్చాడనమాట. ఇంకా మేనమామ కాబట్టి ఎంటుకలు తీయడానికి. ఇంకా మా సాంప్రదాయాలు ఏమంటే కనుక ఇంకా మా అన్నకి అక్కడ చూపిస్తున్నా కదా, మా అన్నకి ఒక ఆకు వక్క అంటే తాంబూలము, అరటిపళ్ళు, పూలు ఇచ్చి ఒక కొబ్బరి గిన్నె అంటే వెండి కొబ్బరి అందులోకి పచ్చి శనగపప్పు కన వేసి ఇస్తామన్నమాట మనము. అదే అండి, వెండి కొబ్బరి అందులోకి శనగపప్పు, తాంబూలము, ఏదైనా కానీ ఫ్రూట్స్ దాంట్లోకి వచ్చి మళ్ళీ మనము అంటే నూట ఒక్క రూపాయి అయినా పెట్టచ్చు, లేదంటే ఐదు వందల ఒక్క రూపాయి అయినా పెట్టి ఆ తాంబూలం అనేది మేనమామకి ఇవ్వాలన్నమాట, ఎంటుకలు తీసే వాళ్ళకి. అలాగ మేమైతే గాన ఆ తాంబూలంలో పెట్టి మా అన్నకి ఇచ్చాను అనమాట నేను. మా అన్న ఇచ్చిన తర్వాత అక్కడ ఎంటుకలు అయితే తీసినారనమాట. మూడు కత్తిర్లు అనమాట. రైట్ సైడ్ అంటే కుడి పక్క కొన్ని, ఎడం పక్క కొన్ని, మధ్యలో అయితే కొన్ని తీస్తారు. మనం ఆ ఎంటుకలు మాత్రమే మనము ముక్కు తీర్చుకున్నట్లు హుండీలో అయితే వెయ్యాలన్నమాట. మనము ఆ ఫస్ట్ తీసే మేనమామ తీసే ఫస్ట్ వెంట్రుకలు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ఇంకా పాపని తీసుకొని మనం మామూలుగా టోకెన్ తీసుకొని అక్కడ గుండు చేయించుకునే చోటుకైతే వచ్చేసామన్నమాట మేము. అక్కడికి వచ్చినాక కూడా అక్కడ గుండు తీసే అన్న చెప్పినాడు అనమాట. అంటే పుట్టింటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాపకి నాకు కూడా అంటే వాళ్ళకి తోచినంత అమౌంట్ అంటే వాళ్ళకి దిష్టి తీసి అక్కడ పెట్టాలని చెప్పని మా అన్న అయితే అక్కడ దిష్టి తీసి నాకు పాపకి ఇద్దరికి తీసి పెట్టినాడు. ఇంకా పాప అయితే భలే ఏడ్చేసింది అసలు. పట్టుకున్నాము కూడా పాపము, అంటే కంట్రోల్ చేస్తా చేస్తా ఆ అన్న అయితే కనుక చాలా బాగా తీసినాడు అనమాట పాపకి.
అంటే ఏడుస్తున్నా ఓదార్చుకొని కొద్దిసేపు తీ కంట్రోల్ చేసుకుంటూ తీసినాడు. చిన్నగా పట్టుకున్నాము, మాకు భయం వేస్తుంది పాపకి. అందులో నా పాపకి పునక అంటాం కదా మనము, పునకుంది. ఇంకా పాప ఓ ఏడవటము, ఇంకా మేము కంట్రోల్ చేస్తా చేస్తా చిన్నగా తీయించినాం అనమాట పాపకి. అంత జాగ్రత్తగా తీసినా కూడా అంటే వెడంపక్క అనేది లైట్గా కొంచెం తగిలింది పాపకి. బ్లడ్ వస్తుంటే అక్కడ అంకులు ఏదో ఒక వైట్ అంటే తెల్ల రాయి తీసుకొని దుద్దుతా ఉన్నాడు అనమాట. బ్లడ్ వచ్చినప్పుడు పాపం కొంచెం ఒక రెండు చోట్ల అనేది గిచ్చులు పడింది బ్లడ్ అయితే. చూడు కనిపిస్తుంది కదా మీకు, లైట్గా బ్లడ్ అనేది వచ్చింది. మేము అంత జాగ్రత్తగా అంటే కొంతసేపు తనను ఓదార్చి ఓదార్చి తీసినా కూడా రెండు చోట్ల అయితే కదిలేసింది పాపము. ఇంకా అన్నది ఏం పొరపాటు లేదు, పాపే ఉండలేదు, కదులుతూ ఉంది. ఇంకా పాపకైతే కనుక పట్టీలు వేసినామా, పట్టీలు వేస్తే కనుక అక్కడ ఏమైనా అంటే కనుక పట్టీలు జారిపి అక్కడే పడిపోయినాయి అనమాట. అన్న ఇంకా మేము వెళ్ళేటప్పుడు పట్టీలు ఇచ్చినాడు మాకు. అయ్యో మేము ఇంకా బయట ఎక్కడైనా పోయినంటే ఇంకా పోగొట్టుకునేందుము. అన్న అయితే కానీ అక్కడ ఇచ్చి నవ్వుతున్నాడు అనమాట. ఇక్కడ మీది పోయినా కానీ ఏం ఇబ్బంది లేదమ్మా, మేము ఖచ్చితంగా ఇస్తాము, బయట పోతే చెప్పలేము, ఇక్కడ మీ సొమ్ము పోయినా కానీ మీకు ఎక్కడ పోదు అని చెప్పని ఇంకా పాప పట్టీలు అయితే మళ్ళీ మాకు ఇచ్చినాడు. ఇంకా ఇంకా మా పాపతో పాటు మా ఆయన కూడా గుండె అవుతున్నాడు, మా ఆయన కూడా గుండె అవుతాడు. ఇంకా నేను కూడా అయితే కనుక మూడు కత్తిర్లు అయితే ఇచ్చినాను అనమాట. అంతే సేమ్ అదే, అంటే మనకి ఎంటుకలు కింద కొనాని ఉంటాయి కదా, అక్కడ తీసేస్తారనమాట. త్రీ మూడు కత్తిర్లు అనమాట. నేనేం గుండె అవ్వలేదు. ఇంకా మేమైతే ఇంకా నా లేచేసి ఇంకా పాపను తీసుకుని ఇంకా ఓదారుస్తున్నాం అనమాట. పాపం తనకి ఒకసారిగా ఎంటుకలు తీసేసేసరికి తనకి నచ్చలేదనమాట. ఏడుస్తా అంటే ఇంకా ఆ లోపల మా ఆయనకి గుండె చేపిస్తున్నాం అనమాట. ఇక్కడ మదనపల్లి లోకల్లో ఉండే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా కదిరి టెంపుల్ ఫేమస్ అండి. మాకు ఇక్కడ తెలిసి ఉంటుంది, బాగుంటుంది లక్ష్మీ నరసింహస్వామి గుడి. అక్కడ అంటే సంవత్సరానికి ఒక్కసారి తేరు అనేది జరుగుతుంది అనమాట. అది చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా చెప్పలేము అసలు అయితే కనుక అంత బాగుంటుంది అనమాట అక్కడ తేరు అనేది. ఇప్పుడు మేమైతే కనుక అంటే ఖాళీ టైంలో వెళ్ళినాం కాబట్టి, అంటే నార్మల్ డేస్లో నార్మల్ డేస్లో కాబట్టి అంత అంటే క్రౌడ్ ఎక్కువ లేకుండా అట్లుందనమాట. ఇంకా మామూలుగా అయితే కనుక ఇంకా లాస్ట్ టైం ఇంకా ఈ ముక్కోటి ముక్కోటి ఏకాదశి అని మనకి వస్తుంది కదా ఫెస్టివల్, ఆ ఫెస్టివల్కి కానివ్వండి, లేదంటే శ్రావణ శనివారాలకు కానివ్వండి కనుక కంపల్సరీగా ఆ గుడికి అయితే వెళ్తారనమాట. ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే కనుక ఇప్పుడు అంత రష్ లేదనమాట, పర్లేదు మాకైతే కనుక ఏమంతగా రష్ అయితే లేదు. మొన్న అయితే ముక్కోటి ఏకాదశికి ఫుల్గా ఉన్నారనమాట. చాలా క్రౌడ్ అయితే క్రౌడ్, చాలా క్రౌడ్ ఉంటుంది అనమాట పిల్లలతో తీసుకొని వెళ్ళాలన్నా కానీ. నేను చెప్పాను కదండి, అంటే వన్ ఇయర్ అలా అంటే ఒక్క సంవత్సరానికి ఒక్కసారి అక్కడ కదిరి తేరు అనేది జరుగుతుందని చెప్పని. ఆ తేరు అయితే గాన అండి చాలా రష్, ఫుల్ క్రౌడ్ అంటే క్రౌడ్ ఉండదన్నమాట.
అంటే దానికి ఏమంటే కనుక చాలా ప్రత్యేకమండి అక్కడ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి అంటారు కదా, ఆ రూపంలో అనమాట ఉండేదనమాట. చాలా బాగుంటుంది. నేనైతే కన్నా ఈ ఇయర్ ఖచ్చితంగా నేను వీడియో అయితే నేను మళ్ళీ అది ఒక లాంగ్ వీడియోస్ తీస్తాను నేను. అది అక్కడ ఆ తేరు జరిగినప్పుడు అయితే కనుక అంటే మామూలుగా ఒక సామెత అంటారు కదండి, అంటే ఇసుక వేస్తే రాలదు అని చెప్పనే సామెత అంటారు కదా, ఆ సామెత అయితే కనుక అక్కడ ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకంటే అలా ఉంటుంది అనమాట క్రౌడ్ అనేది, ఫుల్ జనాలు ఉంటారు. అదే ఇసుక వేసినా రాలదనమాట. అదైతే నిజమండి. అప్పుడు ఆ సామెత అయితే ఖచ్చితంగా దాంట్లో వర్తిస్తుంది అనమాట. అక్కడ అంత బాగుంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. అంటే కనుక మాకింటి అంటే మా ఇంటి దేవుడు నరసింహస్వామి కాబట్టి మాకు పిల్లలకి మేము ఎంటికలు ఇవ్వాలన్నా కానీ, మాకు ఏమైనా ముక్కు మొక్కుబడి చెల్లించుకోవాలన్నా కానీ మేమైతే కనుక అక్కడ ఖచ్చితంగా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి మేము మొక్కు చెల్లించుకుంటాము. బాబుకి అక్కడే, ఇంకా పాపకి అక్కడే, ఇంకా ఇద్దరికి గుండు చేయించుకుని ఇంకా అక్కడ స్నానాలు చేయించేసినాము పిల్లలకి ఇద్దరికి. ఇంకా మా మా ఆయన పాపకైతే చేయించినాము. ఇంకా బయట రాగానే ఇంకా అక్కడైతే కనుక నామాలు పెట్టించుకుంటాం అనమాట అందరూ. నేను, మా అత్త, మా ఆయన, మా అన్న, ఇంకా బాబు, పాపకైతే కనుక పెట్టించేస్తాను. ఇంకా అక్కడైతే నామాలు పెట్టించుకునేసేసి ఇంకా మేము డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
అనమాట.
అంటే ఇంకా అక్కడ మేము అక్కడి నుంచి ఇంకా ఒక కొద్దిసేపు అట్లా నడుచుకొని వెళ్ళామంటే ఇంకా అంటే గుడి దగ్గర నుంచి మనము గుండు గీయించుకోవడానికి కొంచెం దూరం అనమాట. గుడి దగ్గర నుంచి వచ్చి మేమంతా గుండె తీయించుకొని అక్కడ అంతా మేము అంటే ఇట్లా నామాలు కానీ పెట్టించుకొని మళ్ళీ అక్కడి నుంచి మేము మళ్ళీ టెంపుల్ దగ్గరికి కొద్దిసేపు అట్లా నడిచే వాకింగ్ ఉంటుందన్నమాట. నడుచుకొని వెళ్ళి ఇంకా దర్శనానికి అయితే కనుక ఇంకా దర్శనంకి అయితే కనుక మాకు సెల్ అలో లేదనమాట. లేదంటే కనుక అక్కడ నేను అన్ని వీడియోస్ తీసి చూపించింది. లోపలికైతే మనకి సెల్ అలో లేదనమాట. అంటే బయట వరకే అనమాట, లోపల గర్భగుడిలోకి అయితే కనుక లేదలో. ఇంకా బయట సెల్లులన్నీ పెట్టేసేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే మాకు బాగా ఫ్రీగా బాగా జరిగిందనమాట, బాగుంది, హ్యాపీ అయితే కన్నా. ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది. ఏమంటే ఒక్క ఇది అనమాట, నాకు మా అమ్మ రాలేదనమాట, ఫీల్ అయ్యాను అనమాట నేను. మా అన్న, ఎందుకంటే మా అమ్మ ఏం చేస్తామండి, రైతులంటేనే అది ఒక ఇది అనమాట. మా అమ్మ ఏం చెప్పింది ఇంటి దగ్గర, మా అన్నను మాత్రం పంపించింది, మొక్కజొన్నలు పెడుతున్నారు, పనోళ్ళు వస్తారు, నేను రాలేనులేమ్మా అని చెప్పని. ఇట్లుంటుందండి రైతుల కష్టాలు, ఏం చేస్తాం. ఆ మొక్కజొన్నలు పెడుతున్నారు అని చెప్పనేసేసి మా అమ్మ రాకుండా మా అన్నని పంపించింది అనమాట. మా వదిన కూడా రాలేదనమాట. మా అన్న ఇంకా మేనమామ ఎంటుకలు తీయాలి కాబట్టి ఖచ్చితంగా వచ్చినాడనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అందరూ ఉపవాసమునే ఉన్నామన్నమాట. మార్నింగ్ లెవెన్ థర్టీకి అట్లా బయలుదేరి వచ్చినామన్నమాట టెంపుల్కి. ఇంకా మేము అన్నీ గుండు గీయించుకొని మేము మొత్తం ఇంకా దర్శనానికి వెళ్ళి బయట వచ్చేసరికి వన్ థర్టీ అట్లా అయ్యింది. ఇంకా అప్పుడు వన్ థర్టీకి ఇంక అందరూ తింటా ఇంక అప్పుడు వచ్చి మేము ఇంటి దగ్గర నుంచి లెమన్ రైస్ చట్నీ అట్లా అప్పలం చేసుకొని పోయినా అనమాట. ఇంకా అక్కడ కూర్చొని అందరం తినేసినాం అనమాట.
ఇంకా ఎక్కడికి పోయినా మా బాబుకి అదొక ఎమోషన్ అండి. ఏమో అంగల్లో చూసినాడంటే చాలు జేసీబీలు కావాలా జేసీబీలు కావాలా. నువ్వు ఎక్కడికన్నా ఏ తిరునాళ్ళ కన్నా పో, లేదంటే బయట ఏదన్నా ఫ్యాన్సీ స్టోర్ షాప్ కన్నా పో, మా బాబుకి ఎక్కడ పోయినా జేసీబీలు జేసీబీలు కావాలా. ఇంకా ఆడ టెంపుల్ ముందరే ఇన్ని ఇన్ని అంగిలు చూసేసరికి నాకు జేసీబీ కావాలా మమ్మీ, జేసీబీ కావాలా మమ్మీ అని చెప్పని చూడు చూస్తూ ఉన్నాడు. మళ్ళీ వేరే ఏ మీరు ఏ బొమ్మల గురించినా కొనుక్కోడండి, జేసీబీనే కావాల వాడికి. నువ్వు ఎక్కడికైనా ఏ షాప్లో చూడండి మనకి జేసీబీనే కావాలా. ఇంక అందుకోసమని నేనైతే కొనుక్కున్నాను. మనకి ఇంకా జేసీబీ ఇచ్చేస్తే వాని హ్యాపీనెస్సే హ్యాపీనెస్ అండి బాబోయ్. ఆ జేసీబీ తీసుకున్నాడు అంటే మేము ఆటోలో వచ్చినాం అనమాట. మాకే ఆటో ఉంది, మేము ఆటోలో వచ్చినాము. ఆ ఆటోలో అయితే కన్నా ఒక్కరి చేతికి ఇవ్వడండి ఆ జేసీబీని. ఇవ్వరా కొంతసేపు ఆడ పెట్టుకుంటామని చెప్పినా కానీ ఆహా వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పని అని. ఇంకా అక్కడ మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ అయితే కనుక టెంపుల్లో యాడ్ చేసాను చూడండి, పాపవి మా ఫ్యామిలీ ఫొటోస్ అనేటివి. అంతే ఇంకా దర్శనం అంతా బాగా జరిగిందనమాట. ఇంకా మళ్ళీ మేమైతే కనుక ఇంకా మదనపల్లికి రిటర్న్ అయ్యాము అనమాట. అంతా హ్యాపీ అనమాట, బాగా దర్శనం అయ్యింది, పర్లేదు ఇంకా వచ్చేసినాం అనమాట. ఇంకా మధ్యలో అయితే మా ఆయనకి హెడేక్గా ఉంది. అండ్ టీ తాగుదామనేసరికి మొలకల చెరువుకి మదనపల్లికి మధ్యలో హైవేలో అక్కడ ఒక టీ షాప్ దగ్గర అయితే కనుక నిలిపామన్నమాట, టీ తాగుదామని చెప్పనేసి. ఇంకా టీ తాగుతా అన్నాము. ఇంకా టీ తాగి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. మా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే, ఓకేనా. ఖచ్చితంగా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా కదిరిని విజిట్ చేయండి. ఓకే అండి, బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్.